కుటుంబాలు కూడా ఏమండి, ఎవరో చెప్పిన మాటలిని, చెప్పుడు మాటలిని ఈ రోజున కుటుంబాల్లో గొడవలు పెట్టుకుంటున్నారు, గొడవలు పెట్టుకుంటున్నారు. వినమాకండి. నువ్వు చెప్పుడు మాటలు వింటున్నావంటే నీవు జ్ఞానివి కాదు, నీవు దేవుని బిడ్డవే కాదు. జ్ఞానము కలిగిన వాళ్ళు యథార్థంగా మాట్లాడతారు. జ్ఞానము కలిగిన వాళ్ళు ఏమని తన ఇల్లును చక్కబెట్టుకోవడానికి ఏమంటే ఆలోచన చేస్తారు. జ్ఞానము కలిగినటువంటి వాళ్ళు దేవునిలో ఏ విధంగా నడిపించబడాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధమైన ఆశీర్వాదాలు దేవుని ద్వారా పొందుకోవాలి, దేవుడిచ్చే మాట ప్రకారం ఆ మాట ప్రకారం నేను దేవుని దగ్గర నిలబెట్టుకోవాలని జ్ఞానము కలిగిన వాళ్ళు ఆలోచన చేస్తారు. నీవు ఆలోచన చేయకుండా అజ్ఞానిగా ఉంటున్నావంటే నీవు సాతాని సంబంధివని అర్థం చేసుకోవాలి. చెప్పుడు మాటలకు మనము లోను కాకూడదు, చెప్పుడు మాటలు వినకూడదు. ఈ రోజున చాలా